హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ మీకు ఖచ్చితంగా రావాలంటే స్టేటస్లో ఈ తప్పు ఉండకూడదు. వ్యూ డీటెయిల్స్ ఆప్షన్లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ రాకపోతే ఇల్లు కానీ ఫ్లాట్ కానీ వస్తుందా రాదా అనేది నేను ఇప్పుడు ఆ డౌట్లకి క్లియర్ చేస్తానండి. ఇందిరమ్మ ఇల్లు లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మీకు ఖచ్చితంగా రావాలంటే స్టేటస్లో ఈ తప్పు ఉండకూడదు అన్నాను కదా. ఆ తప్పు ఏంటి అంటే ఆధార్లో ఎటువంటి తప్పులు రాకూడదండి. ఈ ఆధార్ కార్డు నెంబర్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయి అంటే కనుక ఖచ్చితంగా మీకు అక్కడ పెండింగ్ పడిపోతుంది అప్లికేషన్ అనేది. ఎందుకంటే ఆధార్ నెంబర్ కొడితేనే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ అన్నీ కూడా, మీకు రేషన్ కార్డు ఉందా, లేదంటే ఇంకేమైనా ప్రూఫ్లు ఉన్నాయా, లేదంటే ఓటర్ కార్డు ఉందా, మీరు పలానా అడ్రస్లో ఉంటున్నారా అనేది పూర్తి వివరాలు అనేవి మనకు ఆధార్ కార్డు ద్వారానే పూర్తి వివరాలన్నీ వస్తాయండి. ఆ ఆధార్ కార్డులో తప్పులుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తుందండి. ఆ అప్లికేషన్ అనేది పెండింగ్ పడిపోతుంది. ఎందుకంటే ఆధార్ బేస్ మీదనే ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎల్ వన్ వాళ్ళకు కూడా ఆధార్ బేస్ మీదనే పేమెంట్లు అనేవి రిలీజ్ చేస్తున్నారు. ఫస్ట్ స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో మీకు పేమెంట్ అనేది రావాలంటే అంటే బేస్మెంట్ లెవెల్లో, ఇంకా చుట్టూ ఉన్న గోడలకి, లేదంటే స్లాబ్కి, ఇలాంటి వాటికి ఈ స్టేజ్లో ఉన్న వాటికి డబ్బులు రావాలంటే ఆధార్ బేస్ పేమెంట్లే ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మీకు ఇప్పుడు స్టేటస్లో వ్యూ డీటెయిల్స్లో కంపల్సరీగా ఆధార్ కార్డులు అయితే తప్పులు ఉండకూడదండి. ఒకవేళ తప్పులు కనుక ఉంటే ఇమీడియట్లీగా మీరు ఎంపీడీఓ ఆఫీసులకి లేదంటే కనుక మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి, అంటే మీ జిల్లాలో ఒక మున్సిపల్ ఆఫీస్ అనేది ఒకటి ఉంటుందండి, లేదంటే ఎంపీడీఓ ఆఫీస్ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇక ఆ రెండిట్ల దగ్గరికి వెళ్ళి మీరు ఆధార్ అయితే సరి చేయించుకోండి. లేదంటే కనుక ఆధార్ బేస్ మీదనే మీకు ఏ ఇల్లు రావాలన్నా మీకు కంపల్సరీగా ఆధార్ బేస్ మీదనండి. ఆధార్ కార్డులో తప్పులు లేకుండా ఉంటే సరిపోతుంది. ఇక మిగతా వాటిలో అంటారా, ఆ వాటిలో ఏదన్నా సరే కొన్ని మిస్టేక్స్ వస్తాయి. కంపల్సరీగా వాళ్ళు ఆన్లైన్లో ఎంటర్ చేసేటప్పుడు ఆ మిస్టేక్స్ వచ్చినా కానీ మీకు ఏం ప్రాబ్లం లేదు. ముందు ఆధార్ కార్డులో తప్పులు లేకుండా ఉంటే చాలండి మీకు. ఇంకొకటి ఏంటంటే చాలామంది పాపం తెలియక application status pending for M P D O approval అని ఉంది కదా, దాని కింద క్లిక్ here అని ఉంది కదా, అది టచ్ చేస్తున్నారు.
అక్కడ టచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే గ్రీవెన్స్ రేస్ చేయడం కోసమే అక్కడ క్లిక్ here అనేది నొక్కాలండి. మీరు ఇక్కడ క్లిక్ here దగ్గర నొక్కితే గ్రీవెన్స్ రేజ్ అవుతుంది. అంటే మీరు ఏదైనా కంప్లైంట్స్ ఉంటే ఇవ్వాలంటే ఆ కంప్లైంట్ లెటర్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు నొక్కాల్సిందల్లా ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని ఉంది కదా, మీరు దాన్ని ప్రెస్ చేయాలి. అంతేకాని క్లిక్ here దగ్గర నొక్కి ఇక్కడ కంప్లైంట్ రేజ్ అవుతుంటే, కంప్లైంట్ లెటర్ ఓపెన్ అవుతుంటే మా డీటెయిల్స్ ఏం కనిపించట్లేదు, గ్రీవెన్స్ పెట్టమని చూపిస్తుందని చాలామంది పెడుతున్నారు కామెంట్స్. దయచేసి అలా నొక్కకండి. అక్కడ క్లిక్ here అనే దగ్గర నేను చూపించిన వ్యూ డీటెయిల్స్ దగ్గర టచ్ చేయండి. ఒకవేళ వ్యూ డీటెయిల్స్ ఓపెన్ అవ్వలేదు అంటే ఇక మీ డేటా వాళ్ళ దగ్గర లేనట్లేనండి, అది అర్థం చేసుకోండి. వ్యూ డీటెయిల్స్ ఓపెన్ అయితేనే మీ డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నట్లు. క్లిక్ here దగ్గర నొక్కిన తర్వాత మళ్ళీ సెకండ్ టైము మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే మన అప్లికేషన్ డీటెయిల్స్ మొత్తం అక్కడ చూపిస్తాయండి. మనకి ఎలాంటి ఇల్లు ఉంది, మనం ఎలాంటి ఇంట్లో అద్దెకుంటున్నాము, మన ఇంటి పైకప్పు తీరు ఏంటి అనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్, మన Aadhaar details, ration card details అన్నీ చూపిస్తున్నాయి. కానీ ఆ సర్వేయర్ తీసిన ఫొటోస్ మాత్రం కనిపించట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆ ఫొటోస్ కనిపించకూడదు కాబట్టి కొంతమంది కనిపించట్లేదు. దయచేసి కనిపించట్లేదని కంగారు పడద్దు. ఇప్పుడు అందరికీ అలాగే చూపిస్తున్నాయి, ఏ ఫొటోస్ కనిపించట్లేదు, అందరికీ అలాగే ఉంది. దాదాపుగా ఎవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మాకు ఫోటో కనిపించట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు. మీరైతే ఫోటో కనిపించట్లేదని కంగారు పడద్దు. ఇంకోటి ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ కొన్ని మిస్ అయిపోయినాయి అంటున్నారు. మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏదైనా సరే మిస్ అయినా, మీ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ మిస్ అయినా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. మీకు ఓన్లీ ఆధార్ నెంబర్ కరెక్ట్గా మెన్షన్ చేశారా లేదా, ఆధార్ నెంబర్ కరెక్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ఆధార్ నెంబర్ కనుక కరెక్ట్గా ఉంటే ఆధార్ నెంబర్ కొడితే చాలండి, మీ మీ ఫుల్ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్, మీ రేషన్ కార్డ్ డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయండి. మీరు ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉంటే చాలు. వాళ్ళు ఏదైనా సరే అప్లికేషన్ ముందు ఓపెన్ చేయాలంటే కంపల్సరీగా ఆధార్ ముందు స్టార్ట్ చేస్తారండి. ఆధార్ నెంబరే కొడతారు. ఆధార్ నెంబర్ మీద మీ ఫుల్ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదు. ముందు ఆధార్ కార్డులో ఏం తప్పులు పోకుండా చూడండి. ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్ అనేది రాకుండా చూసుకోండి. ఒకవేళ మిస్ మ్యాచ్ కనుక వస్తే మీరు తప్పకుండా మున్సిపల్ ఆఫీస్కి కానీ ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి సరి చేయించుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే రీసెంట్గా ఎల్ వన్ వాళ్ళకు కూడా ఆధార్ పేమెంట్లో రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు ఇప్పుడు ఇలాంటి ఇల్లు ఇచ్చారనుకోండి, ఇలాంటి ఇల్లు ఇచ్చిన వాళ్ళందరికీ ఏం చేస్తున్నారు, ఈ ఇల్లు ఫ్లాట్ ఇచ్చింది కాకుండా మీకు ఆ పెండింగ్ వర్కుల కోసం ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు మంత్రి పొంగులేటి గారు. లబ్ధిదారులకే ఇల్లు ఇచ్చేసి పెండింగ్లో ఉన్న ఇల్లు ఇచ్చేస్తే ఆ ఐదు లక్షలు ఏదో వాళ్ళ అకౌంట్లోనే వేస్తే ఆ పెండింగ్ వర్కులు మొత్తం వాళ్ళే చేయించుకుంటారని మంత్రి పొంగులేటి గారు చెప్పారు. కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు ఇలా కూడా ఇవ్వమని. అయితే మరి ఐదు లక్షలు మీ అకౌంట్లోకి రావాలంటే మరి ఆధార్ బేస్ మీదనే పేమెంట్లు రిలీజ్ చేస్తామంటున్నారు హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు. మరి ఈ ఆధార్ బేస్ మీద రిలీజ్ చేసేటప్పుడు మీకు తప్పకుండా మీకు ఆధార్ నెంబర్లో తప్పులు ఉండకూడదు కదా. మరి మీకు స్టెప్ బై స్టెప్ డబ్బులు రావాలంటే అంటే మరి ఐదు లక్షలు ఒకేసారి ఇవ్వరండి. మళ్ళీ అది కూడా చెప్తున్నాను డీటెయిల్స్ తెలుసుకొని. మీకు ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ వాళ్ళకి ఎలా ఇస్తున్నారు విడతల వారీగా, సేమ్ అదే మాదిరిగా ఎల్ టూ లబ్ధిదారులు ఇలాంటి ఫ్లాట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. విడతల వారీగా అయితే డబ్బులు అయితే వేస్తారు అకౌంట్లో. ఆధార్ బేస్ మీదనే పేమెంట్లు రిలీజ్ చేస్తామని చెప్పేసి అని హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గారు కూడా, విపి గౌతమ్ గారు కూడా రిలీజ్ చేశారు స్టేట్మెంట్ అనేది. మరి ఆధార్లో ఎటువంటి తప్పులు లేకుండా చూసుకోండి మీరైతే మాత్రం. ఆధార్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయంటే చాలండి, ఇక మీకు ఏది కరెక్ట్గా ఉన్నా లేకపోయినా నడుస్తుంది. మీకు ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, మిస్ మ్యాచ్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. ఇక రెండు రోజుల్లో అయితే మీకు హౌసింగ్ కార్పొరేషన్ నుంచి నార్మల్ మెసేజ్లు వస్తాయి. ఇక్కడ నేను చూపించిన వ్యూ డీటెయిల్స్ దగ్గర ఓపెన్ చేసిన తర్వాత సెకండ్ టైం అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత పైకి స్క్రోల్ చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ ఆప్షన్ దగ్గర పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది కదా, అక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. మీకు ఎక్కడ శాంక్షన్ చేశారు ఫ్లాట్ అనేది, ఎక్కడ ఏ ఏరియాలో ఫ్లాట్ శాంక్షన్ చేశారు, మీకు ఏ ఇల్లు శాంక్షన్ చేశారు అనేది పూర్తి వివరాలు మెన్షన్ చేసేస్తారండి. ప్లస్ మీకు నార్మల్ మెసేజ్ కూడా వస్తుంది, హౌసింగ్ కార్పొరేషన్ నుంచి మీకు నార్మల్ మెసేజ్ కూడా వస్తుంది. ఒకవేళ మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ శాంక్షన్ అయితే తప్పకుండా ఫోన్ కాల్స్ కూడా వస్తాయండి, మీరు అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మేము పక్కాగా తెలుసుకొని మీకు చెప్తున్నామండి. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.